హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను అటుకుల ఉప్మా చేయబోతున్నాను, చూద్దాం రండి. ఓకే, అటుకుల ఉప్మా చేస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను కావాల్సినంత. అది వేడయ్యే లోపల అటుకులు ఒక బౌల్ తీసుకున్నాను. ఈ అటుకుల్ని గిన్నెలో వేస్తున్నా. ఇవి ఫస్ట్ వాష్ చేసుకుందామండి. చూడండి ఎంత వచ్చింది. అలా ఉంచేస్తానండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, జీడిపప్పు, కిస్మిస్, పచ్చిమిర్చి వేస్తున్నాను, ఆనియన్ వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ మిక్స్ చేస్తాను. నేను కొంచెం ఆనియన్ ఎర్రగా అయిన తర్వాత నేను అటుకులు వేస్తానండి. పచ్చి పచ్చిగా ఉంటే నాకు నచ్చదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కండి ఇది. మార్నింగ్ నేను ఇలా ఉప్మా చేసుకొని తింటున్నాను ఇదన్నమాట. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు అటుకులు వేస్తున్నాను. లైట్గా సిమ్ మీద పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై వావ్, రెడీ అయిపోయిందండి. కిస్మిస్, బాదాంలు, పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేసి నేను ఇలా ఉప్మా చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Simple and tasty. మీరు కూడా ట్రై చేయండి. Okay
Okay okay bye bye, thank you.